Hi everyone, welcome to Legend online classes and Legend YouTube channel. So ముందుగా పదిహేనవ తారీఖు పదహారవ తారీఖు గ్రూప్ టూ ఎగ్జామ్ రాయబోతున్నటువంటి అభ్యర్థులకు wish you all the best. తొమ్మిదవ తారీఖు నుండి హాల్ టికెట్లు అందుబాటులోకి రాబోతున్నాయి. సో ఐదు లక్షల పైచిలుకు మంది గ్రూప్ టూ ఎగ్జామ్ రాయడానికి ఎదురు చూస్తున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. సో మీ సమయం చాలా తక్కువగా ఉంది, పర్ఫెక్ట్గా చదవండి. ఒకటి లాస్ట్ మినిట్ రివిజన్లో భాగంగా ఈరోజు జీకే కరెంట్ అఫైర్స్ క్లాస్ జరగబోతుంది, సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. ఈరోజు, రేపు, ఎల్లుండి G K current affairs and Indian history క్లాసులు జరుగుతాయి. సో ఇంకొక సోషల్ క్లాస్, సోషాలయ క్లాస్ కూడా వీలైతే అరేంజ్ చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే, ఇక గ్రూప్ వన్కు సంబంధించి నిన్న సుప్రీంకోర్టులో అప్డేట్ వచ్చింది. సో దాని గురించి ఈరోజు అన్ని పేపర్లు కూడా రాయడం జరిగింది, దాన్ని చూసే ప్రయత్నం చేద్దాం. యాక్చువల్గా గ్రూప్ వన్ ఎగ్జాము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది. మొదటిసారి ప్రిలిమ్స్ అయ్యింది, పేపర్ లీకేజ్తో రద్దయింది. రెండవసారి ప్రిలిమ్స్ అయ్యింది, కరెక్ట్గా నిర్వహించలేదని హైకోర్టు దాన్ని రద్దు చేసింది. మూడవసారి ఒక యాభై పోస్టులను పెంచుతూ ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలతో ఫైవ్ సిక్స్టీ త్రీ ఉద్యోగాలతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ను ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత యాక్చువల్గా దీన్ని ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చారు, మెయిన్స్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేశారు. అయితే ఇక్కడ ప్రిలిమ్స్ పేపర్లో పదమూడు నుండి పద్నాలుగు క్వశ్చన్లు ఆన్సర్లు తప్పుగా ఉన్నాయి. దీనికి నిపుణుల కమిటీ కూడా కరెక్ట్గా లేదు, స్వతంత్ర కమిటీని వెయ్యాలని హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఈ గ్రౌండ్స్ అన్నిటిని కూడా పరిశీలించకుండా కొట్టేసింది దీన్ని. అప్పుడు సుప్రీంకోర్టుకు వస్తే ఎగ్జామ్ జరుగుతున్నటువంటి సందర్భంలో మేము దీన్ని రద్దు చేయలేము, అభ్యర్థుల మీద ప్రభావం పడుతున్నప్పుడు చేయలేదు, సో ఇప్పుడు దీన్ని రద్దు చేయండి అని సుప్రీంకోర్టులో హియరింగ్ జరిగింది. ఏది ప్రిలిమ్స్ రిజల్ట్, ప్రిలిమ్స్ ఎగ్జామ్ని రద్దు చేయాలి గ్రూప్ వన్ అనే దాని మీద. సో అయితే ఇది మెయిన్స్ రిజల్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది కావచ్చు, మళ్ళీ మెయిన్స్ పెట్టాల్సి వస్తుంది కావచ్చు అని అందరూ భావించారు. బట్ సుప్రీంకోర్టు నిన్న ప్రిలిమ్స్ను రద్దు చేయడం, గ్రూప్ వన్ను రద్దు చేయడం అనేది కుదరదు. గ్రూప్ వన్ మన మానవ తప్పిదాలు కొన్ని సహజంగా ఉంటాయి. సో వాటిని కమిటీ హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దానికే కట్టుబడి అది కరెక్టే ఉన్నదని సుప్రీంకోర్టు తన దగ్గర ఉన్నటువంటి రెండు పిటిషన్లను కూడా కొట్టివేయడం జరిగింది. సో ప్రస్తుతం జీవో ట్వంటీ నైన్ కేసు ఒకటి పెండింగ్ ఉంది. జీవో ట్వంటీ నైన్ కేసు అనేది హైకోర్టులో హియరింగ్ జరుగుతుంది, హైకోర్టులో పెండింగ్ ఉన్నది. ఇది ఏమైందో తెలియదు. సో ఇది ఒకటి కాకపోతే ఇక మిగతా ఏ అడ్డంకులు కూడా లేవు గ్రూప్ వన్కి. ప్రస్తుతం పేపర్ వాల్యుయేషన్ జరుగుతుంది కాబట్టి జనవరి ఎండింగ్లో గ్రూప్ వన్ మెయిన్స్ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. సో ఎట్ ఎనీ కాస్ట్ ఫిబ్రవరిలో గ్రూప్ వన్ ఆఫీసర్లుగా ఐదు వందల అరవై మూడు మంది ఉద్యోగాలలో చేరడానికి అవకాశం ఉంది. సో ప్రస్తుతం కేసులన్నీ పోయినట్టే. ట్వంటీ నైన్ జీవో కూడా పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుందని అనుకోవట్లేదు, అవుద్దా కాదా తెలియదు. సో ఓవరాల్గా గ్రూప్ వన్కి పర్ఫెక్ట్గా లైన్ క్లియర్ అయినట్టు, గ్రూప్ వన్ ఎగ్జామ్ ఫలితాలు, మెయిన్స్కి సంబంధించినటువంటి ఫలితాలు జనవరి ఎండింగ్లో రావచ్చు, ఫిబ్రవరిలో మొత్తం ప్రక్రియ క్లోజ్ అవ్వచ్చు. అప్పుడు మార్చిలో మనకు గ్రూప్ టూ ఫలితాలు రావచ్చు, ఏప్రిల్లో గ్రూప్ త్రీ ఫలితాలు రావచ్చు. ఇట్లా వన్ బై వన్ మొత్తం క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంది, అవుద్దని ఆశిద్దాం. ఇక గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు మీకున్న సమయం చాలా తక్కువ. ఇవాళ ఏడో తారీఖు, ఇంకొక ఏడు రోజులు మాత్రమే ఉంది. తర్వాత ఎనిమిదో రోజు మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా చదివే ప్రయత్నం చేయండి. Wish you all the best, good luck.